జగనన్న పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా తెలిపారు. జనరంజకమైన జగనన్న పాలనే కావాలని ప్రజలందరూ తిరిగి సీఎంగా ఆయన్ను దీవించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా అభ్యర్థించారు. స్థానిక 13వ డివిజన్ సంగడిగుంట మంత్రివారి వీధిలో జరిగిన ఎన్నికల ప్రచారంలో నూరి ఫాతిమా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయిబాబా గుడిలో జరిగిన ప్రత్యేక పూజల్లో ఆమె పాల్గొన్నారు. ఈ మేరకు జి సతీష్ దంపతులు నూరి ఫాతిమాను ఘనంగా సత్కరించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని చూడలేని దుస్థితిలో టీడీపీ అభ్యర్థి ఉన్నారని ఎద్దేవా చేశారు. పెమ్మసాని చంద్రశేఖర్ రాజకీయాన్నే డబ్బుగా మార్చారని మండిపడ్డారు. ఎవరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా చివరికి గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి తానే విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సంకూరి శ్రీనివాస్, మంత్రి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి ఎన్నికల ప్రచారంగా హోరాహోరీగా ప్రతి చోట ఈ రాష్ట్రంలో ప్రతి చోట జరుగుతుంది. ఈరోజు మరి సంక్షేమం అలాగే ఒక డబ్బున్న మరి డబ్బుతోనే విలువ కట్టే నాయకుడికి యుద్ధం జరుగుతుంది. ఏ యుద్ధం ఈ రణరంగంలో ఖచ్చితంగా సంక్షేమమే ముందంజలో ఉంటుంది. ఖచ్చితంగా ఈ 3 రోజులు కాదు, మరి రానున్న మే 13వ తారీఖున పోలింగ్ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా జనాలు తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తారు. ఎందుకంటే సంక్షేమం ఇచ్చే రారాజు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు. ఈ దేశంలోనే ప్రతి ఒక్కళ్ళు ఈరోజు చెప్పుకుంటున్నారు, చేస్తున్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి చేసుకుంటున్నారు. ఈరోజు మా సంక్షేమమే మా అభివృద్ధి, మన అభివృద్ధి, మన రాష్ట్రం అభివృద్ధి, మన కుటుంబం అభివృద్ధి, మన ప్రాంతం అభివృద్ధి, మన జిల్లా అభివృద్ధి కానీ మన గుంటూరు ఏదైనా కూడా అభివృద్ధి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమని చెప్పి మేము గతంలో కూడా నిరూపించడం జరిగింది. ఎవరికో మరి మేము ఈ హామీలో ఇదో ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము హామీ ఏ మాటకి ఇచ్చాము అని అంటే కట్టుబడి ఉన్నాము, మాటకి కట్టుబడి ఉన్నాము. ఏ మాట 2019లో ఇచ్చామో అదే మాటకి కట్టుబడి ఉండి ఈరోజు మేము మళ్ళీ ప్రతి గడపకి వెళ్ళి అమ్మ మీరు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయండి, మీకు సంక్షేమం ఇచ్చాము అని అంటే వాళ్ళు ఒకే ఒక్క మాట అంటున్నారు, మీరు చెప్పినా చెప్పకపోయినా, మీరు వచ్చినా రాకపోయినా మేము వేసేది ఫ్యాన్కి మాత్రమే. ఎందుకంటే మా కుటుంబానికి ఈరోజు చూసుకుంటే ఆసరా, చేయూత, చేదోడు, అమ్మఒడి, ఇళ్ల పట్ట, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం, వాహన మిత్ర, అలాగే ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, ఇవన్నీ ఇళ్ల పట్ల ఇవన్నీ రావడం జరిగి పెన్షన్ ఇవన్నీ మాకు వచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాము. ఎందుకంటే ఇవే సంక్షేమ పథకాలు మళ్ళీ కొనసాగిస్తూ ఇంకా మెరుగ్గా మాకు అందించే విధంగా, అలాగే మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పరని చెప్పి రుజువు చేశారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ మరి ఏకదాటి మీద ఉన్నారు.
డబ్బున్న అహంకారమైన పార్టీ ఒకవైపు అయితే, ఒకవైపు ప్రజలతో మమేకమై ప్రేమ ఆప్యాయతలతో ఎప్పుడు ఉండే పార్టీ ఒకవైపు. ఈరోజు ప్రేమ ఆప్యాయత అనేది చిరస్థాయిలో మిగిలిపోతుంది, కానీ ఈ డబ్బు అనేది ఈ రోజు ఉంటుంది, రేపు ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే డబ్బు అనేది శాశ్వతం కాదు, ప్రేమ ఆప్యాయతలు అనేది శాశ్వతం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రుజువు చేశారు.
గత 15 రోజుల నుంచి ముస్తఫా అన్నయ్య గారి ఆఫీస్కి వెళ్తానండి. వారి అనురాగాల ఆప్యాయతలు చూస్తుంటే సంపన్నుల మీద ఆయన చేయి వేశాడు. అలాంటి మాలాంటి బడుగు బలహీన వర్గాల మీద ఆప్యాయంగా ఈ రోజు వెళ్ళినా కూడా అన్నయ్య రా తమ్ముడు అని చెప్పేసి భుజం మీద చేసి అన్నయ్య నన్ను చాలా గౌరవంగా నన్ను రిసీవ్ చేసుకోవడం జరిగింది. గుంటూరు వన్ టౌన్లో ఉన్నటువంటి సుమారుగా 2,60,000 మంది ఓటర్లు కూడా తప్పకుండా గమనించండి. తప్పకుండా మన YSRCPకి ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి నూరి ఫాతిమా గారి మేడం గారికి, అలానే ఎంపీ కిలారి రోసయ్య గారికి ఖచ్చితంగా మీరందరూ సపోర్ట్ చేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మరి ఇంకొక 5 సంవత్సరాలు మళ్ళీ పెంచండి. ఎందుకంటే వారు చేసేటువంటి అభివృద్ధి పథకాలు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. ఒక్కసారి మీరు ఆలోచించండి దయచేసి ప్రజలందరూ కూడా. మనం ఓటు ఎందుకు వేస్తున్నామండి? ఏదో వెళ్ళి నిలబడి ఓటు వేసి ఇంటికి రావడం కాదండి. 5 సంవత్సరాల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉన్నదనేది మీరందరూ కూడా ఒక్కసారి గమనించి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు వేయడమని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
రోజున మేడం గారు ఎల్లుండు రేపు 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటూ పేదల పార్టీ వైఎస్ఆర్ పార్టీ.
చెప్పండి మేడం గారు వస్తారు, పోండి. కేక్ కావాలండి, కేక్ కూడా తీసుకోండి.
ఈ రోజున ఎంత కూడా ప్రజలు ఎంత స్పందన ఎట్లా ఉందంటే, మీకెందుకు తిరుగుతున్నా ఉన్నారు ఎండలో, మీకు అవసరం లేదు, మేము మా మనసులో ఉంది, మేము ఫ్యాన్ గుర్తుకే వేస్తాము అని పేద ప్రజలందరూ కూడా మనసున్న వారందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకే వేస్తామని అందరూ కూడా చూస్తే అర్థమవుతుంది. కడుపు నిండా మనసు నిండా పెట్టుకొని ఆప్యాయతగా ఏ డివిజన్కి వెళ్ళినా కూడా ఆప్యాయతగా నూర్ ఫాతిమా గారిని ఆప్యాయతగా పిలిచి రామ్మ రామ్మ అని చెప్పి పిలుస్తున్నారు.
తొడగొట్టించు.
ఎందుకంటే